హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నైట్ ఫ్లవర్స్ అయితే గుచ్చేసామండి. మార్నింగ్ షాప్ openingకి అయితే దండలు అయితే చేశాను. మా అబ్బాయి వాళ్ళు కొన్ని చేశారు, నేను కొన్ని చేశాను. మార్నింగ్ అయితే ఇలాగా మా హస్బెండ్ డెకరేట్ చేసేసారు షాప్ అంతా ఫ్లవర్స్తో. అవి దండలు అవి తగిలించి నీట్గా సెట్ చేసేసారు. మార్నింగ్ నైన్ థర్టీకి పదకు పది అలాగైతే ప్రేయరు స్టార్ట్ అయిందండి. మేము ప్రేయర్ పెట్టుకున్నాం. పాస్టర్ గారు వచ్చారు. స్టార్టింగ్ ప్రేయర్ చేశారు. బయట చిన్న పాట ఒకటి పాడి స్తుతించుకొని దేవుణ్ణి ప్రేయర్ అయితే చేసుకున్నామండి. లోపలికి ఎంటర్ అయిపోయాము. పాస్టర్ గారు ప్రేయర్ ఆయిల్ వేసి ప్రేయర్ చేశారు ఎంట్రన్స్లో షాపు ముందు. అట్లాగే లోపలికి వచ్చి కూడా ప్రేయర్ చేశారు. ఎర్లీగా వచ్చారు. మేము అనుకున్న దానికన్నా పాస్టర్ గారు కొద్దిగా అయితే ఎర్లీగా వచ్చారు. వేరే చోట కూడా మెసేజ్ చెప్పేది ఉంది, ప్రేయర్ ఉందని చెప్పి కొంచెం ఎర్లీగా అయితే వచ్చారు. మేము హడావిడిగా రెడీ అయిపోయి షాప్ అయితే ఓపెన్ చేసుకోవటానికి వచ్చేసాము. పైన అయితే హౌస్ ఉంటుందండి మాది, కింద షాప్ తీసుకున్నాము. పాస్టర్ గారు అంతా ప్రేయర్ ఆయిల్ వేసి షాప్ నిండా జల్లేసి అలాగా ప్రేయర్ చేశారు. చిన్న ప్రేయర్ అయితే చేశారు. చిన్న పాట ఒకటి పాడుకొని కొద్దిగా వాక్యం చదువుకొని ప్రేయర్ అయితే చేశారండి. చిన్నగా పెట్టుకున్నాము, పెద్దగా ఏం కాదు. చిన్నగా షాప్ అయితే స్టార్ట్ చేసాం కాబట్టి చిన్నగానే పెట్టుకున్నాము. ప్రేయర్ కొంచెం పెద్దగా పెట్టుకుందామని అనుకున్నాం కానీ పాస్టర్ గారికి కొద్దిగా వీలు పడలేదు. అందుకే ఒక పావు గంట ఉండి వెళ్ళిపోయారు. హడావిడిగా వేరే చోటకి వెళ్ళేది ఉంది అని అని చెప్పి వెళ్ళిపోయారు. కొద్దిగా వాక్యం చదువుకొని చిన్న మెసేజ్ లాగా తర్వాత ప్రేయర్ చేసుకొని అయితే పాస్టర్ గారు అయితే వెళ్ళిపోయారండి. ఇంకా మా వాళ్ళైతే కొంచెం లేట్గా వచ్చారు. ప్రేయర్ చేసేటప్పుడు రాలేకపోయారు. పాస్టర్ గారు వెళ్ళిన తర్వాత అయితే వచ్చారు. కొద్దిగా లేట్ అయింది వాళ్ళది, తర్వాత వచ్చారు. పాస్టర్ గారు ప్రేయర్ చేశారండి. షాప్ ఇంకా మంచిగా నడవాలని, ఇంకా ముందుకు అభివృద్ధి చెందాలని పాస్టర్ గారు అయితే దీవించి ప్రేయర్ చేసి ఆశీర్వదించి వెళ్ళారు. కొత్త షాపు openingకి ఇంటి దగ్గర వాళ్ళని, ఇంటి వా ఇంటి ఓనర్ వాళ్ళని, ఇంటి దగ్గర వాళ్ళని అందరినీ పిలిచామండి. వాళ్ళు తర్వాత ఆఫ్టర్నూను అలాగా వచ్చి షాప్ చూసి బోణి చేసి అయితే వెళ్ళారు. ఏదోటి తీసుకొని అయితే వెళ్ళారు, కొనుక్కొని వెళ్ళారు.
హడావుడిగా అయితే జరిగిపోయిందండి. టైం అయితే సెట్ కాలేదు. అలాగా జస్ట్ చిన్నగా అయితే చేసుకున్నాము. స్టార్టింగ్ అయితే కొద్దిగా కొద్దిగా సరుకు అలా తెచ్చుకొని పెట్టుకున్నామండి. ఏది నడుస్తుంది, ఏది నడవట్లేదు ఆ ఏరియాలో అనేది చూసి దాన్ని బట్టి ఇంకొంచెం ఎక్కువ సరుకు తెచ్చుకుందామని స్టార్టింగ్ అయితే కొద్ది కొద్దిగా పెట్టుకొని స్టార్ట్ అయితే చేసాము. ఇంకో వన్ వీక్ ఒక టెన్ డేస్లో ఇంకా షాప్లోకి ఇంకా కొత్త ఈ వెరైటీస్ ఇంకా ఎక్స్ట్రా సరుకు అదంతా తెచ్చుకుంటామండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఒకసారి విజిట్ చేయండి. పాస్టర్ అమ్మగారికి శారీ కానుకగా పెట్టామండి. తను రాలేదు. ఇక మా ఆడపడుచు బోణి చేసింది. ఫస్ట్ బోణి అయితే శారీ అని ఒక నైటీ అయితే తీసుకుంది. వాళ్ళ చిన్న అబ్బాయితో, వాళ్ళది లక్కీ హ్యాండ్ అని వాళ్ళ చిన్న అబ్బాయితో అయితే మనీ ఇప్పించారు. బోణి అయితే చేశారు. నేను దేవునికి ప్రేయర్ చేసుకొని ఫస్ట్ బోని దేవునికి ప్రేయర్ చేసుకొని అయితే వే బాక్స్లో వేసుకున్నానండి. దేవుడి పాదాల దగ్గర పెట్టుకొని ఫస్ట్ బోని అయితే బాక్స్లో వేసుకున్నాను. ఇక ఇంట్లోకి వచ్చేసి మా పిల్లల హడావుడి, అందరూ ఎవరి రూమ్లో వాళ్ళు సెటిల్ అయిపోయారు. భోజనాలు అయితే ఏర్పాటు చేశాను. మా చుట్టాల వాళ్ళు, మా వాళ్ళు, మా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళు చర్చ అది షాప్లో కానీ గిఫ్ట్ అయితే తీసుకొచ్చారు. దేవుడి వాక్యము అది నాకు చాలా మంచిగా అనిపించింది. భోజనాలన్నీ అయిపోయాక అందరం అలా కూర్చున్నాము. కూర్చుకున్న కూర్చున్న తర్వాత సరదాగా అలాగ మాట్లాడుకొని వీడియో అయితే తీసుకున్నామండి. మా వాళ్ళు కొద్దిగా లేటుగా వచ్చారు. ఇంకా తర్వాత భోజనాలు అయ్యి అయిపోయాక కొద్దిసేపు మాట్లాడుకున్న తర్వాత షాప్లోకి అయితే వచ్చేసాము. మా వాళ్ళైతే సరదాగా జోక్స్ వేసుకుంటూ షాప్లోకి అయితే వచ్చి అన్నీ చూశారు. వాళ్ళకి నచ్చినవి తీసుకొని బోనీ అయితే చేశారు. నాకు ఏమేమి ఉన్నాయని అన్ని రేట్లు అడిగి అన్ని ఐటమ్స్ చూశారు. వాళ్ళకి నచ్చినవి అయితే తీసుకున్నారండి. షాప్ అడ్రస్ వచ్చేసి Guntur Sharada colony sixteenth line opposite S B I A T M ఉంటుందండి. ఆపోజిట్లోనే మన షాప్ ఉంటుంది. ఇలాగా shop opening అయితే చేసేసాము.